APDSC సర్టిఫికెట్ వెరిఫికేషన్కి కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంటంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనకి మెరిట్ లిస్ట్ రావడానికి అయితే సమయం అయితే దగ్గర పడిందండి. ఎందుకంటే అభ్యంతరాలు అనేవి నిన్నటితో ఎండింగ్ అయితే అయిపోయినాయి, మనం పెట్టుకోవాల్సిన అభ్యంతరాలన్నీ. సో ఇవాళంతా కూడా మనకు ప్రాసెస్ ఏంటంటే ఇంకేదన్నా అభ్యంతరాలకు సంబంధించిన ఏదన్నా ఇవాళ అయితే చూడొచ్చు. బహుశా ఇవాళ సాయంత్రం కానీ మనకి రేపెల్లుండిలో కానీ కంపల్సరీగా మనకు మెరిట్ లిస్ట్ అనేది ఖచ్చితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకోటి, వీడియో మొత్తం కూడా క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. క్లారిటీగా మొత్తం వీడియో అంతా చూడడం, మన సగం చూసి ఏదో చిన్న మెసేజ్ పెట్టేసి, అంటే మొత్తం వీడియో చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. అది మానే సగం వీడియో చూస్తున్నారు, చూసి ఇంకా అలాగా ఇలాగా అన్నట్టు కాడికి కామెంట్స్ అయితే పెడుతున్నారండి చాలామంది. మనకి ఇప్పుడు సర్టిఫికెట్స్ ఏమేం కావాలంటే, ఇప్పుడు మనం dsc ఎగ్జామ్కి అప్లై చేసాం కదండి, అప్లికేషన్ కావాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి హాల్ టికెట్ నెంబర్ కావాలి. నెక్స్ట్ మనకు వచ్చినప్పుడు ర్యాంక్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డ్ కావాలి. నెక్స్ట్ మన 4th నుంచి 10th వరకు ఉన్న స్టడీ సర్టిఫికెట్స్ కావాలి. మన 10th to మన క్వాలిఫికేషన్ ఏదైతే వాటికి సంబంధించిన మార్క్స్ మెమోస్ కానీ ప్రొవిజనల్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర పెట్టుకోవాలి. మెయిన్ ఇంకా ఇంపార్టెంట్ది ఏంటంటే రిజర్వేషన్ అండి. మన క్యాస్ట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇప్పుడు మళ్ళీ ఈడబ్ల్యూ రిజర్వేషన్ సర్టిఫికేట్ ఒకటి ఉంది కదండి, ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకోండి. ఇవన్నీ కూడా మనకి క్యాస్ట్ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా రీసెంట్గా చేయించినవే, కొత్తవే దగ్గర పెట్టుకోండి. ఇంకా మీ దగ్గర ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక వాటికి సంబంధించిన సర్టిఫికెట్, ఇంకా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఇవన్నీ ఒరిజినల్స్ అయితే దగ్గర పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ ఇయర్లో అయితే మీరు టెట్ క్వాలిఫై అయ్యారో ఆ టెట్కి సంబంధించిన మార్క్స్ కూడా మన దగ్గర ప్రింట్ తీసుకుని అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జిరాక్స్ సెట్స్ కూడా మన దగ్గర రెడీగా అయితే ఉంచుకోండి. ఏమో ఎప్పుడు ఏ క్షణాన మనకి వాళ్ళ దగ్గర నుంచి బహుశా కాలే వస్తుందో లేకపోతే అఫీషియల్ dsc వెబ్సైట్లో పెడతారనేది అయితే క్లారిటీగా తెలియదండి. ఎందుకంటే మేము సచివాలయానికి నేను సెలెక్ట్ అయినప్పుడు నాకైతే కాల్ చేశారండి సచివాలయం ఎగ్జామ్ రాసినప్పుడు. అయితే అక్కడికి డైరెక్ట్గా మాకు వెస్ట్ గోదావరి కాబట్టి నేనైతే ఏలూరు అయితే వెళ్ళటం జరిగింది సర్టిఫికెట్స్ అన్నీ కూడా పట్టుకుని. సమ్ రీజన్ వల్ల ఏంటంటే నాకైతే జాబ్ నేను మిస్ అయ్యాను. ఏంటంటే నేను బయాలజీ రాశాను. బయాలజీ క్వాలిఫికేషన్ బట్టి ఎగ్జామ్ రాసిన, నేను రాసిన ఎగ్జామ్ సంబంధించింది కోర్స్ అయితే 2 years అయితే డిప్లొమా అయితే చేసి ఉండాలంటండి. అలాంటప్పుడు నాకు హాల్ టికెట్ ఎలా ఇచ్చారో తెలియదు, నాకు జాబ్కి సెలెక్ట్ అయ్యానని ఫోన్ ఎలా వచ్చిందో తెలియదు. ఏంటి ఎగ్జామ్ రాయడము వేస్టే, నెక్స్ట్ పనిగట్టుకుని ఇక్కడి నుంచి నేను ఏలూరు వెళ్ళడం కూడా వేస్టే. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సర్టిఫికెట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, బట్ మీరు రాసిన ఎగ్జామ్కి సంబంధించిన డిప్లొమా సర్టిఫికెట్ అయితే 2 years చేసింది అయితే కంపల్సరీగా కోర్స్ సర్టిఫికెట్ అయితే ఉండాలని చెప్పారు. సో దానివల్ల నేను సచివాలయం ఎగ్జామ్కి రిజెక్ట్ అయ్యానండి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకుంటారు. అక్కడ నాకు కూడా సేమ్ అలాగే జిరాక్స్ సెట్ ఇవన్నీ కూడా అక్కడ ఏమన్నారు ఒరిజినల్స్తో పాటు. సో బహుశా నాకు అప్పుడు కాల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా బహుశా కాల్ రావచ్చు, లేదా మన మొబైల్కి మెసేజ్ రావచ్చు, లేదా మనకి అఫీషియల్ dsc వెబ్సైట్లో ఏమన్నా పెట్టొచ్చేమో, క్లారిటీగా అయితే ఇంకా తెలియదండి.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి జిల్లా విద్యాశాఖ అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఆల్రెడీ నిన్న వీడియోస్లో అయితే మీకు అయితే చెప్పాను కదండి. మొత్తం 14 కమిటీలు అయితే ఏర్పాటు చేయడింది. ప్రతి కమిటీలో కూడా ముగ్గురు సభ్యులు అయితే కంపల్సరీగా అయితే ఉంటారంటండి. ఒకటైతే ప్రధానోపాధ్యాయులు, next DEO district education officer ఒక ఆయన, నెక్స్ట్ రెవెన్యూ శాఖకి సంబంధించినవి. అంటే ఏంటంటే మనకి ఇది క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి ఉన్నది కదండి, రిజర్వేషన్ కోటాలకు సంబంధించి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడానికి ఆయన అయితే కంపల్సరీగా అయితే ఉంటారండి. వీళ్ళందరూ కూడా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే మనకి ఎక్కడైతే మనకి డిఈఓ ఆఫీస్ ఉందో డిస్టిక్లోని అక్కడైతే మన సర్టిఫికేట్స్ అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. వచ్చిన ఖచ్చితమైన సమాచారం ఏంటంటే నిన్నటితో అభ్యంతరాలు తీసుకున్నారు కాబట్టి ఇవాళ దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేసుకుంటారండి. మనకి 16 అంటే రేపొద్దున ఆగస్టు 15 కాబట్టి బహుశా రేపు రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా 16వ తారీఖున ఈ మెరిట్ జాబితా అనేది విడుదల చేస్తారు. దీనికి సంబంధించిన రోస్టర్ పాయింట్కి సంబంధించిందంతా కూడా అధికారులు అయితే జిల్లా వారీగా తీసుకోవడం అయితే జరిగిందండి. ప్రతి అభ్యర్థిని కూడా 1:1 నిష్పత్తులు అయితే ఖచ్చితంగా అయితే మనల్ని అయితే పిలుస్తారండి. కాబట్టి అభ్యర్థులందరూ కూడా నేను చెప్పాను కదండి నిన్న వీడియోని, లాస్ట్ మినిట్ వరకు కూడా హోప్ ఉంచండి ఖచ్చితంగానండి. ఎందుకంటే లాస్ట్ DSC కండి ఒక డిస్టిక్లో ఆ రిజర్వేషన్లో ఎవరు లేకపోయేసరికి కట్ ఆఫ్ కూడా తగ్గించి ఒక అమ్మాయికి అయితే జాబ్ ఇవ్వడం జరిగిందండి. ఇది రియలేనండి, నేనైతే ఏది కూడా ఫేక్ చెప్పను. కాకపోతే ఏంటంటే వాళ్ళ డీటెయిల్స్ అనేవి నేను చెప్పను అనమాట. సో ఆ అమ్మాయికి అయితే జాబ్ ఇవ్వడం జరిగింది ఒక రిజర్వేషన్లో అనమాట. సో దానికే చెప్తున్నాను, మనకి రెండు రకాల రిజర్వేషన్లు ఉన్నాయండి. ఒకటి క్యాస్ట్ రిజర్వేషన్ ఉంది, నెక్స్ట్ లేడీస్ రిజర్వేషన్ ఉంది. మనకి రెండు రిజర్వేషన్లు ప్లస్ అనమాట. చూద్దాము, మనకి లాస్ట్ మినిట్ వరకు కూడా హోప్ ఉంచుదామండి. ఇంకోటి, మేడం మీ మార్క్స్ అన్నీ చెప్పండి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. చెప్తానండి కంపల్సరీగా నా మార్క్స్ అన్నీ కూడా మీకు అయితే చెప్తానండి. ఏంటంటే నాకు ఎక్కడో హోప్ ఉంది, నాకున్న మార్క్స్ నా రిజర్వేషన్లో నాకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి నాకు హోప్ ఉంది. సో లాస్ట్ మినిట్ వరకు కూడా నేను ఆ హోప్తోనే ఉంటాను. నేను పాజిటివ్గానే ఉన్నాను, మిమ్మల్ని పాజిటివ్గానే ఉండమని అయితే చెప్తున్నానండి. చెప్తాను, ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తానండి, నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మా ఫ్రెండ్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది. ఎందుకంటే వాళ్ళు కూడా అటు రాదని చెప్పలేము, అటు జాబ్ వస్తుందని కూడా చెప్పలేము. ఆ టైప్లో ఉన్నారనమాట మా ఫ్రెండ్స్ కూడా. మిడిల్లో ఉండిపోయామండి మేమందరూ కూడా. అందుకే ఈ మెరిట్ లిస్ట్ వస్తే కనుక ఒక క్లారిటీ వచ్చేస్తుంది, జాబ్ వచ్చేది రాంది. సో దాన్ని బట్టి అయితే మీకు ఖచ్చితంగా అయితే చెప్తానండి, నా మార్క్స్ చెప్తాను, మా ఫ్రెండ్స్ మార్క్స్ కూడా నేను ఖచ్చితంగా అయితే నేను రివీల్ చేస్తాను. అందుకే DSC అభ్యర్థులారా అందరూ కూడా సర్టిఫికెట్స్ అన్నీ కూడా దగ్గరించుకోండి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు వర్షాలు కదండి, మనకి కృష్ణా డిస్టిక్, మా గోదావరి జిల్లాలు ఈస్ట్ వెస్ట్ గోదావరి కొన్ని లంక గ్రామాలు అయితే ఉన్నాయి కదండి. సో ముంపు ప్రాంతాలు ఇవన్నీ అనమాట. ఇలాంటి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం సర్టిఫికెట్స్ అయితే చాలా జాగ్రత్తగా సేఫ్ ప్లేస్లో అయితే దాచుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఒకటి ఉంది కదండి. మీకు ఏ కారణాల వల్ల కేసు ఒకవేళ మీ సర్టిఫికేట్ ఏమైనా మిస్ అయినాయి అంటే జాబ్ కోల్పోయే ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నేను మీ సేఫ్టీ కోసమే చెప్తున్నాను. నిన్నైతే నేను న్యూస్ ఛానల్ అయితే చూశాను, మనకి విజయవాడ అయితే వాగులు అవి పొంగుతున్నాయి అనేసి చెప్పారండి. సో వాటర్ అంతా మాకు కొంచెం మాకు కూడా గోదావరి ఉంది కదా ఈస్ట్కి వెస్ట్కి మధ్యలోని. సో మా సైడ్ కూడా లంక గ్రామాలు కూడా మునిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానివల్ల చెప్తున్నానండి నేను. ఏదో వీడియోస్ ఏదైనా చెప్తుంటే సోది చెప్తున్నావు, మీకు వ్యూస్ కోసం చెప్తున్నావు అనేసి చాలామంది అంటున్నారు. ఒక Dsc అభ్యర్థిని మోసం చేస్తే నాకు ఏమొస్తా చెప్పండి. నేను కూడా ఒకసారి Dsc అభ్యర్థిని, మీరు నాలాంటి Dsc అభ్యర్థులే. మీకు నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటాను. వాళ్ళకి ఎలాగంటే నిజం చెప్తే నచ్చదు అనుకుంటాను బహుశా, ఒకవేళ అదే ప్రాబ్లం అనుకుంటా. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా.